ఓట్ల లెక్కింపునకు 1858 టేబుల్, 3 అసెంబ్లీ సెగ్మెంట్లలో 24 రౌండ్లలో లెక్కింపు, అత్యల్పంగా 3 చోట్ల 13 రౌండ్. లోక్సభ ఎన్నికల ఫలితాలకు ఎన్నికల సంఘం కసరత్తు చేస్తా ఉన్నది. ఇక మరి ఫలితాలు దగ్గరకు వచ్చేసినాయి. జూన్ 4వ తారీఖు ఫలితాలు రాబోతా ఉన్నాయి కాబట్టి ఎన్నికల సంఘం కూడా మొత్తం మరి ఆ లెక్కింపునకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి బందోబస్తు నడుమ మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జరిగినటువంటి 17 ఎంపీ స్థానాలకు మరి ఎన్నికల కౌంటింగ్ అయితే ఏర్పాట్లు షురూ చేస్తా ఉన్నారు. దాదాపుగా 1855 టేబుల్ అరేంజ్ చేస్తా ఉన్నారట. 3 అసెంబ్లీ సెగ్మెంట్లలో 24 రౌండ్లలో ఎన్నికలు కూడా లెక్కిస్తా ఉన్నారు. రాష్ట్రంలోని లోక్సభ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు ప్రక్రియకు రంగం సిద్ధమైంది. రాష్ట్రంలోని 17 లోక్సభ నియోజకవర్గాలకు ఈ నెల 13వ తేదీన పోలింగ్ జరిగింది. వచ్చే నెల 4న ఓట్ల లెక్కింపు జరగనుంది. మొత్తం 119 అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో లెక్కింపునకు 1855 టేబుళ్లు ఏర్పాటు చేయాలని అధికారులు నిర్ణయించారు. అత్యధికంగా 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 24 రౌండ్లలో అత్యల్పంగా 3 చోట్ల 13 రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. రాష్ట్రంలో 34 చోట్ల లెక్కింపు జరుగుతుండగా ఆయా ప్రాంతాల్లో కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేయాలని ఎన్నికల సంఘం కూడా నిర్వహించిందట. ఒక్కసారిగా మనం చూడండి, దాదాపుగా 34 చోట్ల లెక్కింపు జరుగుతూ ఉండదు. అంటే ఏ జిల్లాకి ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో జరుగుతూ ఉంటుంది, ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఏరియాల, తర్వాత hyderabadలో ఒక 2-3 ప్లేస్లలో కూడా ఉంటుంది. కాబట్టి మొత్తం 34 ప్లేస్లలో జరుగుతూ ఉన్నది. పూర్తిగా 13 రౌండ్లలో కూడా లెక్కింపు పూర్తి అవుతుంది. 144 సెక్షన్ క్లియర్గా 144 సెక్షన్ అమలు చేస్తూ ఉన్నారు. 144 సెక్షన్ అమలు చేస్తూ ఉన్నారు. ఇక తొలుత పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు కూడా వస్తాయి. వచ్చే నెల 4వ తేదీ ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుతో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సుమారు 2.18 లక్షల వరకు పోస్టల్ బ్యాలెట్లు ఉంటాయన్నది అధికారుల అంచనా. వీటి లెక్కింపు కోసం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక హాల్ చొప్పున కూడా కేటాయించారట. మొదటి 1 అవర్ ఏదైతే ఉందో 8 to 9, 8 to 9 మాత్రానికి ఖచ్చితంగా మరి పోస్టల్ బ్యాలెట్లే ఓట్లు లెక్కింపు జరుగుతూ ఉంటుంది. తదనంతరం మరిగా ఉత్కంఠభరితమైనటువంటి రిజల్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 ఎంపీ స్థానాలు, ఒక ఎమ్మెల్యే స్థానంతో పాటు పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలతో పాటు దేశం యావత్తు కూడా ఎదురు చూస్తున్నటువంటి 543 ఎంపీ సీట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మరిగా జూన్ 4వ తారీఖు మాత్రానికి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్ల నడుమ మరి ఎన్నికల కౌంటింగ్ అయితే నిర్వహించబోతా ఉన్నారు. ఈ రిజల్ట్ను కూడా ప్రతి మినిట్ టు మినిట్ ఖచ్చితంగా ఏ పార్టీ ముందంజలో ఉన్నది, ఏ అభ్యర్థి ముందంజలో ఉన్నాడు, ఏ అభ్యర్థి వెనకంజలో ఉన్నాడు, ఎన్ని ఓట్ల తేడాతో వెనకంజలో ఉన్నటువంటి అంశాన్ని కూడా ఖచ్చితంగా మన న్యూస్ వన్ నెట్వర్క్ ఛానల్, తర్వాత AAKASHAM TV Telugu ఛానల్లో కూడా ఖచ్చితమైనటువంటి రిజల్ట్ని ప్రచారం చేసేందుకు మన ఛానల్స్ కూడా, మన వేదిక కూడా సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మన ఛానల్స్ని అయితే చూస్తూ ఉండండి. జూన్ 4వ తారీఖు కోసం మాత్రానికి పగడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్టు ఎన్నికల సంఘం కూడా మనకు చెప్తా ఉన్నది. ఈరోజు 30 తారీఖు కాబట్టి 31st, 1st, 2nd, 3rd మధ్యలో కేవలం 4 డేస్ గ్యాప్ తోటే మరి 5th day is the big day, result day కూడా మరి మనం చూడబోతా ఉన్నాం. ఖచ్చితంగా మరి దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల సంఘం రిజల్ట్ కోసం పగడ్బందీ ఏర్పాట్లు చేసినట్టు కూడా మనం ఇక్కడ ఒక వార్త చూస్తా ఉన్నాం.